విషయాన్ని మీకు చెప్పనివ్వండి.
In India, there is also something called magic, black magic.
Yeah, మరి భారతదేశం ఇండియాలో ఇది కూడా ఉన్నది. అదేంటిదంటే ఆ, దాన్ని ఏమంటారంటే చేతబడి శక్తులు.
Is that right?
అవునా అండి? చేతబడి శక్తులు.
The one who has the Holy Ghost
మరి ఎవరికైతే పరిశుద్ధాత్మ ఉంటుందో,
and is the seed of Abraham,
మరి అబ్రహాం యొక్క సంతానమై ఉంటాడో,
no black magic can touch him.
Yeah, ఏ చేతబడి శక్తి అతన్ని తాకలేదు. That's right.
You can send that black magic where it came from.
Yeah, ఆ యొక్క చేతబడి శక్తిని అది ఎక్కడి నుండి వచ్చిందో నువ్వు తిరిగి దాన్ని వెనకకు పంపించగలవు.
Why?
ఎందుకు?
Because God told Abraham,
కారణము దేవుడు అబ్రాహాముతో చెప్పాడు,
he who blesses you will be blessed.
Yes, నిన్ను ఆస్వాదించిన వారు వారు ఆస్వాదించబడతారు,
He who curses you will be cursed.
నిన్ను శపించిన వాడు వాళ్ళు శపించబడతారు.
You are that seed, brother, sister.
సోదరి సోదరుల, మీరే ఆ సంతానము.
Now who curses you
కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని ఎవరు శపించెదరో వాళ్ళే శపించబడతారు.
shall be cursed. The curse goes back on them.
Yes, ఆ శాపం తిరిగి వాళ్ళపైకే వెళ్తుంది.
What happens to you?
మీకేం జరుగుతుంది?
You are ready for a blessing.
నీవు ఒక ఆశీర్వాదం కొరకు సిద్ధముగా ఉన్నావు.
<laughs> Oh my!
Oh my, ఓ నువ్వు ఆశీర్వాదం కొరకు సిద్ధముగా ఉన్నావు ఇప్పుడు.
You are ready for a blessing. Oh, Vaddeshwaram.
Oh Vaddeswaram.
Oh, Andhra Pradesh.